నేను నమ్మేటటువంటి దీంట్లో చిన్నజీయర్ స్వామి వారు 20 సార్లు వచ్చారు. నాకు తెలిసి ఆయన వారికి 20వ తారీఖున కూడా ఆయన రావాలి.
పనులన్నీ చేస్తున్నారు. అది మనిషి అవ్వచ్చు, దేవుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ప్రాబబ్లీ మీరు చెప్పినట్టుగా దేవుడే మనిషి రూపంలో మన చేత ఈ పనులన్నీ చేయిస్తున్నారు. నేను మరి ఒకటే ఎక్కువగా నమ్ముతాను, మానవ సేవే మాధవ సేవ.
ఆంధ్ర తెలంగాణలో రెండు చోట్ల కూడా డిఫరెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. మా మేనేజ్మెంట్ గొప్పతనం అని చెప్పచ్చు, మా గొప్పతనం కాదు. I'm an employee there. వాళ్ళకి ఎంతసేపు సేవ చేయాలి, సర్వీస్ చేయాలి అనేది ఉంటుంది. కార్పొరేట్ కంపెనీస్ అందరూ కూడా సేవ చేస్తుంటారు సిఎస్ఆర్ కింద. అది ఒక స్టైల్ అయితే, మా వాళ్ళు నిజంగా వాళ్ళకి ఉపయోగపడేది చేస్తే మాత్రం అలాంటి వాళ్ళు ఎవరు చెప్పినా కూడా ముందుకు తీసుకెళ్తారు, దాంట్లో ఉపయోగం ఉంది అంటే. మేనేజ్మెంట్కి హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. మాకు ఫ్రీ డయాలసిస్ సెంటర్ కూడా ఉన్నాయి. హైదరాబాద్లో 2 సెంటర్స్ ఉన్నాయి. ఎటువంటి పేషెంట్స్ వచ్చినా వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా డయాలసిస్ అనేది ఫ్రీగా చేస్తారు. మీకు అందరికీ తెలుసు డయాలసిస్ అంటే చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. దానికంతా కూడా ఫ్రీగా చేస్తాం. వాళ్ళు బతికినన్ని రోజులు మేము నో అని చెప్పం, వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. క్యాన్సర్ కూడా మేము చిన్న పిల్లలకి ఫ్రీ ట్రీట్మెంట్ ఉందండి.
ఆహారం పాములకి ఏమిటిది? ఎలక పిల్లలు ఎలకలే, అవి పరిగెత్తలేవుగా, చేత ఇంకా గుడ్డిగానే ఉంటాయి కొట్టినప్పుడు. ఈ పాములన్నీ కూడా అక్కడే చేరేవి. సో శుక్రవారం నాడు ఆసుపత్రి తాళం వేసుకుని ఇంటికి వెళ్ళిపోయి సోమవారం వచ్చిన తర్వాత అందరికి చెప్పేవాడు, ఊరికే పోయి లోపలికి వెళ్ళి బటన్లు ఏమైనా నొక్కండి, ఎక్కడ ఏ నాగపాము ఉందో చూడండి, ఎక్కడ తోకలు కనబడుతున్నాయి. అలాగా క్యాన్సర్ పేషెంట్లను ట్రీట్ చేయడం అంత కష్టమైన పని అనిపించేది కాదు. వేరేగా ఏదన్నా చేస్తే సొసైటీకి ఉపయోగపడుతుంది అని ఎప్పుడు అనిపించేది. సొసైటీకి ఉపయోగపడేవి రెండే, ఒకటి జబ్బు రాకుండా చూసుకోవడం, అంతకన్నా బాగా చేయగలిగింది ఏమీ ఉండదు. సో జబ్బే రాకపోతే ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. అంచేత నేను నా భార్య కలిసి ప్రివెంటివ్ ఆంకాలజీ అని స్టార్ట్ చేశాము. మా అంతటా మేమే అన్ని రకాల ఇన్స్ట్రుమెంటేషను, ఒక షెడ్ కట్టుకున్న షెడ్లో నాతో పాటు చదువుకున్న పిహెచ్డి స్టూడెంట్స్ నాతో పాటు పనిచేశారు. మా అంతట మేమే ప్రైమర్స్ అన్ని తయారు చేసుకుని టెస్ట్లన్నీ మేము ఇన్ హౌసే చేసేసుకునేవాళ్ళం. సో కమ్యూనిటీలోకి వెళ్ళి స్క్రీనింగ్ చేసి క్యాన్సర్ లేదు, నీకు క్యాన్సర్ వచ్చే అవకాశం లేదు అని చెప్పడం అంతకన్నా గొప్ప విషయం ఉండదని నాకు తట్టింది అప్పుడు. అలాగే మరి మనం ట్రీట్మెంట్ అయిపోతుంది, ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా ఈ మందులకి ట్రీట్మెంట్కి లొంగదు ఈ జబ్బు అని తెలుస్తుంది. బోల్డంత చెప్పారు జగదీష్ గారు, వాళ్ళకి శుశ్రూష చేయడం అనేది చాలా ముఖ్యం.
అంటే మనం ట్రీట్మెంట్ చేసినా చెయ్యలేకపోయినా ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మనకి మనసులో ఒక భావం ఉండాలి, ఈ పేషెంట్కి ఆఖరి గడియ వరకు నేనే వైద్యుడి కింద ఉండి నేనే వైద్యం చెయ్యాలి అంటే ఉపశమన కలిగించడం అనేది చాలా ఇంపార్టెంట్.
వేసేస్తారు, మళ్ళీ బయటకు రావు. కానీ నువ్వు ఒక 1000 మందిని ఈరోజు తేగలవు అంటే అర్థం నీ మీద ప్రజలకు ఏముంది, నమ్మకం ఉంది. ఏంటో ఆఫ్టర్ ఆల్ ఒక ఆర్ఎంపీ.